Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది, ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్ పడాల ఆ దాని గురించి కూడా మీకు ఏమనిపించింది అన్న విషయాలు అయితే కింద కమెంట్స్లో కమెంట్ చేయండి.
Kalyan Padala season nine title favourite రేసులో పరిగెడుతూ మొదటి అడుగు టాప్ ఫైవ్లోకి మొదటి అడుగు వేసిన మొదటి కంటెస్టెంట్. అసామాన్యుడు, అసామాన్యుడే కానీ ఇప్పుడు అసామాన్యుడు కాదు, అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకున్న ఈ అసాధ్యుడు. బాగుంది, మంచి ఎలివేషన్ ఇచ్చారు, చాలా బాగా ఎంజాయ్ చేశాడు, డిజర్వ్డ్ అనిపించింది. అంటే టికెట్ ఫినాలే టికెట్ రావాలని రా వస్తేనే లోపలికి వెళ్ళడం కాదు, కానీ తన వంతు తను చేసిన ప్రయత్నము, జీరో నుంచి హీరో స్థాయిగా ఎదిగిన విధానము, తనలో ఉన్న అల్లరి చూపించాడు, మంచిని చూపించాడు, ఎమోషన్ని చూపించాడు, ఆ పెయిన్ కనపడకుండా ఎప్పుడూ నవ్వే ఆ చిరునవ్వును చూపించాడు.
కష్టపడ్డాడు.
మన ఇంటి మన ఇంట్లో ఉండే ఒక కుర్రోడు లాగాను, మన ఇంటి పక్కన మన మన లైన్లో ఉండే మనతో పాటు తిరిగే, మన కళ్ళ ముందు తిరిగే ఒక అబ్బాయి లాగాను, అట్లానే చాలా సెన్సిటివ్, చాలా సున్నితమైన మనస్సు ఉన్న, అలానే ఏది మంచి ఏది చెడు ఒక్కోసారి తెలియని ఒక ఏజ్ ఉంటుంది చూసారా, ఆ ఏజ్కి సంబంధించిన వ్యక్తిలాగాను, ఒక్కోసారి హైలీ మెచ్యూర్డ్గా ఆలోచించగలిగే ఆ గుణమున్న ఇండివిజువల్ గాను, ఏదైనా దేశానికి సేవ చేయడానికి వెళ్ళి తన మనసులోని కోరికను తీర్చుకోవడానికి, తన లక్ష్యాన్ని, అంటే తనకు కోరిక ఏదైతే లక్ష్యం పెట్టుకున్నాడో అలా ఉండాలని, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి తన గమ్యాన్ని మార్చుకొని ఇదే నా జీవితం అంటూ కష్టపడ్డ ఈ వ్యక్తికి మొదటి విజయం అయితే అందించింది బిగ్ బాస్, ఒప్పుకోవాలి అందులో.
సరే, స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఏం జరిగింది, ఏంటి అసలు ఆ ట్రయాంగిల్ గోల్ ఏంటి?
రీతు ఫస్ట్ రీతు గురించి మాట్లాడుకుంటూ Bharani గారి దగ్గరికి వెళ్దాము. అది రెక్టాంగిల్ ఎలా అయిందో కూడా చెప్తాను నేను. అది రెక్టాంగిల్ కాదులేండి పాపం, ట్రయాంగిలే. అలా అని చెప్పేసి అది కార్పెంటర్ ప్రాబ్లం. అది Bharani గారు రెక్టా కోపంలో అది ట్రయాంగిల్ కాదు రెక్టాంగిల్ అంటాడు, కొద్దిగా నవ్వు వచ్చింది. అది రెక్టాంగిల్ అయితే కాదు, కానీ కార్పెంటర్ ప్రాబ్లం అలా తీసేసరికి కొంత. కానీ తర్వాత చెప్తారు ఎవరు, సంజనా గారు బాగా చెప్తారన్నమాట. ఆయన పెట్టిన దాంట్లో కూడా ఎడ్జు చూపిస్తారు, అది ఎక్కడెక్కడ కావాలని కొన్ని ఉంటాయి, ఆ డిఫెక్ట్స్ ఉన్నాయి, అవి అవి కూడా చూపిస్తారు. సంజనా గారు నాకు బాగా నచ్చారు ఇవాళ. అంటే she explained complete, ఈయన వినకపోయినా కంప్లీట్. దానికన్నా ముందు మనం ఆ రీతు గురించి మాట్లాడుకుందాం. రీతు ఎమోషన్. సో రీతు ఏడ్ చేసింది, నాకు అమర్దీప్ గుర్తొచ్చాడు బాగా. రే కొట్టకండ్రా, రే నన్నే ఎందుకు టార్గెట్ చేస్తారా
ఆహా, మీకు గుర్తొచ్చారంటే ఓకే, మా చిన్న బాబు ఉంటాడు అంటే ఏంటి మమ్మీ అది అమర్దీప్లా ఏడుస్తుంది అని చెప్పి చెప్తున్నా. అంటే అందరికీ గుర్తుండిపోయే ఒక టాస్క్ ఏదైనా ఉంది అమర్దీప్ అంటే అది మెయిన్గా ఇదే టాస్క్ అనమాట. అది మరీ బీభత్సం అసలు, ఇక్కడ కొంచెం తక్కువ
అంటే మళ్ళీ అంటే రీతు కాపీ కొట్టేసింది అది.
కాపీ ఏముంది లేని దానికి, కానీ అది అక్కడ ఆ టైంలో ఆ ఎమోషన్ ఏముందో అందరు కార్నర్ చేస్తున్నారన్న ఒక ఆలోచనే వస్తుంది.
ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే రీతు టాప్ ఫైవ్లోకి వెళ్ళకూడదు అనుకోవడంలో తప్పేం లేదు. నాకు ఎందులో అందులో పెద్దగా ఒక ఇది కనిపించలే. ఎందుకంటే రీతు టాప్ ఫైవ్లోకి వెళ్ళకూడదని ఉంటుంది అక్కడ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే ఆ బెర్త్ కోసం చాలా మంది పోటీ పడుతున్నారు కదా. ఈ టికెట్ ఫినాలే ద్వారా రీతు వెళితే మనం చాలా కష్టం అనుకునే వాళ్ళు ఉంటారు. ఆ కళ్యాణ్కి రావచ్చు, అట్లానే ఇటు పక్క ఇమాన్యువేల్కి రావచ్చు, నో డౌట్ అది.
immanuel
ఎందుకంటే పెద్ద దానివల్ల అంటే ఉపయోగపడదు, అది వీళ్ళ జనాలకి వీళ్ళకి హాని చేయదు, అది ఫెయిర్ డెసిషన్ అవుతుంది అనమాట. వాళ్ళు ఆల్రెడీగా కొంత టాప్లో ఉన్నారు కాబట్టి నాలుగు ఐదు స్థానాలకి ఎవరు డిజర్వ్డ్ అనేది ఆడియన్స్ చేతిలో ఉంటుంది కాబట్టి అది. కానీ ఎందుకు ఎక్కడో ఇమ్ము చాలా దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నాడు, చాలా ఎమోషన్గా తీసుకున్నాడు, నేను కన్ఫర్మ్ గెలవాలి అని కోరుకున్నాడు. అలానే అందరూ కూడా ఎందుకు ఇమ్ముని అంత సాఫ్ట్గా చూశారన్నది అర్థం కాలే నాకు.
ఆ immanuel ఏ విషయంలో మీకు ఇది అనుకోలేదు? ఏది కావాలన్నా ముందు కావాలి, ఏది కావ ఏ చేయాలన్నా ముందు ఆడాలి. మీ immanuel ఏదైనా సరే ముందు ఏం చేస్తా అంటే అబ్బాయి అన్ని ఆలోచనలు అన్ని స్ట్రాటజీస్ అన్నీ తెలిసినా కూడా బయట ఏం జరుగుతుందో అన్న విషయానికి కూడా ఒకనొక టై ఒకనొక అంత క్లియర్గా ఉంది ఇమాన్యుల్కి. అయినా కానీ ఆ అబ్బాయికి కూడా నాకు టికెట్ ఫినాలే కావాలి, నాకు టికెట్ ఫినాలే కావాలి.
అది ఎట్లా అంటే నాకు రెండు కాంట్రడిక్షన్ స్టేట్మెంట్స్ కొద్దిగా అర్థమయ్యాయి అనమాట. అంటే రెండు కాంట్రడిక్షన్ స్టేట్మెంట్స్ అంటే అర్థమైందంటే, నెంబర్ వన్ వచ్చేసరికి ఏమో ఫస్ట్ Bharani గారిని నెట్టేయడానికి రీతుని యూజ్ చేసుకున్నారు, రీతుకి మనం గెలిపిద్దాము అన్న పాయింట్ ఆలోచించారు. ఇవాళేమో రీతు ఓడిపోవడానికి Bharani గారిని సంచాలకుడు చేయకూడదు మనము, Bharani గారి సంచాలకులు అయితే రీతు మీద ఫైట్ చేసే వాళ్ళు ఉండరు, అట్లానే రీతుకి సపోర్ట్ చేసే డెమన్ని సంచాలకుడు చేద్దాము అన్న ఒక ఆలోచన, ఒక అప్పుడు ఆటోమేటిక్గా మరి అన్న ఆలోచన సరళి ఏదైతే ఇమానుయల్కి వచ్చిందో అది స్ట్రాటజీ బాగానే ఉంటుంది.
అప్పుడు ఎవరు సపోర్ట్ చేయకుండా అయిపోయింది.
కానీ స్ట్రాటజికల్గా వ్యక్తిగతంగా తనని చాలా కొంత డౌన్ చేసినట్టు అనిపించింది నాకు. అది మైండ్ గేమ్ ఒప్పుకుంటాను, అది ఓకే మైండ్ గేమ్ స్ట్రాటజీ. కానీ ఆ ఆలోచన విధానం ఏదైతే ఉందో అందులో immanuel చేయటం అన్నది ఇప్పుడు దాకా తను కాపాడుకున్న వ్యక్తిత్వం ఏది ఉందో అది చూడటానికి కానీ నా జనాలకి కొంత అది కొంత డాట్గా మిగిలిపోతుంది అనిపించింది అన్నమాట. అందులో అంటే కావాలని చేసినట్టుగా
అది కొంచెం క్రూయల్టీగా అనిపించింది. అంటే క్రూ కావ అంటే క్రూయల్ అంటే ఎందుకన్నానంటే ఇప్పుడు ఆ అమ్మాయికంటూ సపోర్ట్ చేయడానికి ఉన్నది ఒకే ఒక వ్యక్తి, మిగతా నలుగురు ఉన్నారు మొత్తం. ఒకరు సంచాలక అయిపోయారు, నలుగురులో ముగ్గురు రీతుకే కొడతారు, ఒక్కళ్ళే రీతుకు సపోర్ట్ చేస్తూ నిలబడింది ఒక డెమోనే. ఆ డెమోన్ కూడా వెళ్ళి సంచాలకుగా నిలబడితే అప్పుడు వాళ్ళు అన్నారు సంచాలకు కూడా ఆడొచ్చు కదా అని. సంచాలకు ఇప్పుడు సంజన గారు ఉన్నారు, సంజన గారు ఆడారా? ఆడలేదు. ఎందుకంటే ముందు అవి చూసుకోవడమే మెయిన్ అయిపోయింది కానీ ఆడాలన్న ఆలోచన ఉండదు.
ఆ థాట్ ప్రాసెస్ అనేది రాంగ్ అనిపించింది. అంటే అప్పుడు Bharani ని తీసేయడానికి ఎట్లా అయితే రీతుని ఇది చేశారో, రీతు, డెమను లేకపోతే కళ్యాణ్, పవన్ వీళ్ళందరూ కలిసేసి ఎట్లా Bharani గారిని చేశారో, ఇవాళ వచ్చేసరికి ఏమవుతుందంటే మళ్ళీ అదే రీతుని తీయడానికి మళ్ళీ కొంత వీళ్ళందరూ హెల్ప్ తీసుకోవడం. అంటే అది చివరి స్థాయికి ఏ స్థాయికి వెళ్ళిందంటే immanuel ఎంత టెన్షన్ చూపించాడంటే అరే కళ్యాణ్ కొట్టండ్రా, అరే కళ్యాణ్ కొట్టండ్రా అని ఆ పెయిన్ని తన వాయిస్లో చూపించే స్థాయికి వెళ్ళాడు. అంటే అక్కడ రీతు ఎంత ఏడ్చిందో ఇంచుమించు అదే ఎమోషన్లో కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేయకపోయినా అదే ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ చేశాడు. అంటే ఏదో భయపడుతున్నాడు, అంటే నేను ఎలానేమో టాప్ ఫైవ్కి ఎక్కడో జబర్దస్త్ కమెడియన్ లా చూసేస్తారేమో, నన్ను టాప్ ఫైవ్లోకి పంపించరేమో అన్న ఒక ఒక మీమాంస. ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు చెబుతూ ఉన్న తనలో ఫస్ట్ నుంచి డైలాగ్, మనసులో కోరిక, ఎక్కడో డౌట్ ఉందన్నమాట. అది ఏమన్నా ఎక్కువ చేసేసుకున్నాడా, ఆ ముందు వెళ్ళిపోవాలి లోపలికి అన్న ఒక ఇది బాగా కనపడింది అనిపించింది అనమాట. ఇక డెమను కంపల్సరీగా గట్టిగా ఆడతాడని తెలుసు, కానీ ఎక్కువగా కష్టపడ్డాడు అనిపించింది. స్మార్ట్గా ఆడలేదేమో అనిపించింది. కరెక్ట్గా ఆడినట్టయితే బాగుండేదేమో, అతని స్ట్రెయిన్ ఎక్కువ తీసుకున్నాడు అనిపించింది.
కాదు అసలు అబ్బాయికి అసలు ఆరోగ్యపరంగా అబ్బాయిగా ఫిట్గా లేడు, కొద్దిగా బాగానే ఇబ్బంది పడుతున్నాడు.
అంటే ఫోర్స్గా వేయాల్సిన అవసరం లేదు, కొంచెం జాగ్రత్తగా వేస్తే అయిపోయేది. ఇప్పుడు Tanuja కి Tanuja విషయంలో మేబీ Tanuja క్లారిటీగా ఉంది, చాలా క్లియర్ చెప్తుంది, కళ్యాణ్ కనుక టార్గెట్ చేస్తే నేను మిమ్మల్ని టార్గెట్ చేస్తాను, కళ్యాణ్ కా టార్గెట్ చేస్తా అంటే మరి కళ్యాణ్ పై ఎత్తుగా ఉంది కానీ డెమన్ ఏం చేస్తున్నాడు అంటే అడపాదడప కాదు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాడు.
ముందు
కానీ అక్కడ డెమన్ కళ్యాణ్ కూడా బాగా ఆపాడు, డిఫెన్స్ బాగా చేశాడు, బాగా చేశాడు దాన్ని. అక్కడ ఏమైందంటే దాన్ని ఆ పై లేయర్ని కొట్టే కొట్టే ప్రాంతంలో ఎక్కువ ఇటు అటు వెళ్ళేసరికి ఆటోమేటిక్గా Tanuja ఏం చేస్తుందంటే ఇటు వేస్తుంది. Tanuja వేసినవి పడుతున్నాయి, అప్పుడప్పుడు పడతలేదు, గట్టిగా వేస్తుంది, కనపడతలేదు.
అక్కడ ఇప్పుడు ఆడ ఆట ఏంటి, అసలు ఆట ఏం జరుగుతుంది అన్నదంతా కూడా ఫెయిరేనండి, కాదనట్లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందనంటే మనకి ఫస్ట్ నుంచి నచ్చని ఒక విషయం ఏంటంటే మెనీ టు వన్ అన్నది ఎప్పుడు మనకు నచ్చదు. ఇప్పుడు ఇక్కడ కూడా ఏం జరిగిందనంటే అందరూ రీతుకే కొట్టారు. అసలు Bharani గారు అయితే పూర్తిగా కక్ష కట్టేసారు రీతు మీద. అప్పుడు ఏమవుతుంది క్లియర్గా, ఇది కావాలని ఎందుకు అంత ఫోర్స్గా, అటు పక్కన immanuel ఉన్నాడు, ఇటు పక్కన కళ్యాణ్కి వేయరు కాబట్టి మీరు. కానీ డెమాన్ కూడా చేసిన తప్పేంటి అని అంటే కళ్యాణ్ది హైట్ ఉంది ముందు పడేయాలి అని ఎంతగా ఆలోచించాడో అలాగే ఆ immanuel కూడా కొట్టాలి అని ఆలోచించలేకపోయాడు. ఎందుకంటే ఎంత కొట్టినా కానీ కళ్యాణ్ పడట్లా. ఒక స్టెప్ కనుక పడిపోయి ఉంటే మళ్ళీ వచ్చి మధ్య మధ్యలో కొట్టాడు immanuel, immanuel కూడా టార్గెట్ చేస్తున్నట్టయితే బాగుండేదేమో అనిపించింది. కానీ అప్పటికే అబ్బాయి దగ్గర పాపం బలం అయిపోయింది, బయటకు వచ్చేసేసాడు. అక్కడ ఏమవుతుందంటే ఎక్కువ సార్లు రీతుకే కొట్టడము, అందరూ రీతుకే ఇచ్చేయడం అన్నది కొద్దిగా అక్కడ అనిపించింది కొద్దిగా.
ఇప్పుడు ఇప్పుడు జనరల్గా సింపుల్, అక్కడ మొన్న Bharani గారి విషయంలో ఏదైతే జరిగిందో సేమ్ అదే ఇక్కడ రిక్రియేట్ అయ్యింది. ఇక్కడ కంపల్సరీ Bharani అలా ఉసిగలపడానికి కూడా అదే కారణం కదా. Bharani గారికి అంత కోపం ఎందుకు వచ్చిందంటే సంథింగ్ ఆ టాస్క్ వల్ల నేను కూడా కోల్పోయాను కదా. కానీ Bharani గారు అక్కడ చేయాల్సింది బ్యాలెన్స్ చేయాలి, అది బ్యాలెన్స్ చేయలేకపోయారు కంప్లీట్గా.
అంటే చెప్పారు ఆయన కళ్యాణ్కి కానీ immanuel కానీ ఇద్దరికి నేను సపోర్ట్ చేస్తున్నాను అని. అప్పుడు మాటలు వెళ్తారు కదా, అంటే షర్ట్లు రింగ్ దాచుకున్నప్పుడు లేదా, షర్ట్లు రింగ్ దాచుకున్నప్పుడు లేదా అని చెప్పేసి అన్నట్టు బాగా ఇదిగా ఫోర్స్ చేస్తారు.
అది హెల్ప్ చేయాలి అనుకున్నప్పుడు హెల్ప్ చేయటం వేరు. ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ కలిసి ఒకరు చేసేటప్పుడు ఒక కామన్ సెన్స్ ఉంటుంది కదా. బిగ్ బాస్కి ఇప్పుడు అదే ఫస్ట్ వీక్లో మీకు గుర్తుండే ఉంటుంది, మనం ఒక మాట అంటాడు, ఇప్పుడు మెనీ టు వన్ అవ్వకూడదు, అందరూ ఎలాగ. నువ్వు కూడా అదే చేస్తున్నావు ఇవాళ. చివరి చివరి నువ్వేం చేస్తున్నావు, అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, అందరిని రిక్వెస్ట్ చేసుకుంటున్నావు, అందరిని ఒక ఒకవైపు పంపించే కార్యక్రమం చేస్తావు ఇవాళ. అది ఆటోమేటిక్గా వాళ్ళకి ఎడ్జ్ వస్తుంది కదా. ఇప్పుడు అమ్మాయి ఎవరికైనా అమ్మో అయ్యో పాపం అనిపిస్తుందా లేదా, అయ్యో పాపం ఒక డెమనే చేస్తున్నాడు, ఆ అబ్బాయి కూడా పాపం ఇదవుతున్నాడు, ఆ అమ్మాయి ఆ ఏడుపు అంత కొంత కొంత రీచ్ అయ్యింది కదా. హైలైట్ విషయం ఏంటంటే వీళ్ళిద్దరు బయట కళ్యాణ్ను Bharani గారు ఆ టాస్క్ గురించి అదే సంచారాల పేరు గురించి మాట్లాడుకుంటుంటే లోపలికి వెళ్ళేసి కొంచెం బాధపడింది. ఏం బాధపడింది? నేను గెలుపు గెలిచినందుకు ఆనందమే ఇవ్వట్లేదు, అసలు గెలవ గెలవ గెలిచాను, అసలు ఆనందం ఉంచరు, గెలిచినందుకు సంతోషాన్ని ఉంచరు డాడీ అని చెప్పుకుని యోగా చేస్తారు. వీళ్ళు కొట్టి కొట్టి ఉంటారు.
ఆహా, అప్పుడు కాదు, నైట్ జరిగిన దాంట్లో అది, ఇది ఈ గేమ్ దగ్గర కాదు, నైట్ జరిగింది అని.
అదే ఇవి నైజీరియన్ దాంట్లోనే అదే అంటున్నా.
అసలు అది కాదు, ఇప్పుడు గేమ్ అన్నది అట్లా అయింది, ఓకే కాదనట్లేదు, దాంట్లో ఎలాగో ఇచ్చేసారు. బిగ్ బాస్ కూడా చాలా తెలివిగా ఏం చేశారంటే హైయెస్ట్ అంటే ఎవరైతే ఫస్ట్ ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టేసి మిగతా లాస్ట్ లో ఉన్న వీళ్ళిద్దరికి గేమ్ పెట్టడము. అలాగే immanuel కోల్పోయాడు, immanuel బీభత్సంగా బాధపడ్డాడు దాని గురించి. ఎందుకనంటే రీతు మీద నేను ఓడిపోవడం ఏంటి అది చాలా సార్లు చాలా రకాలుగా దాని గురించి మాట్లాడారు. కానీ Bharani గారు ఈ టాస్క్ జరగక ముందు ఆ Tanuja, Bharani గారు అలాగే సుమన్ గారు మాట్లాడారు. కళ్యాణ్ Tanuja వెళ్ళి డైరెక్ట్ గా కళ్యాణ్ సపోర్ట్ చేద్దాం, కళ్యాణ్ సపోర్ట్ చేద్దాం అంటే వాళ్ళందరూ సరే అంటారు. కానీ Bharani గారు సుమన్ గారు మాట్లాడుకున్నది ఏంటంటే, ఆ నీకు తెలుసు కదా ఎవరికి చేయాలో ఏంటి, టాప్ ఫైవ్ లో మనం మన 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 ప్లేస్ ఇదవ్వకుండా ఉండాలంటే ఎవరికి సపోర్ట్ చేయాలి ఎవరికి సపోర్ట్ చేయకూడదు అనేది ఆలోచించుకో అని చెప్పి చెప్పి ఇచ్చేస్తాడు Bharani అను సుమన్ గారు.
ఎవరు? It's quite న్యాచురల్ అది.
అది అనుకో, అది అసలు అది తప్పే కాదండి, చెప్తున్నా కదా తప్పే కాదు. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు ఒక బాల్ పది బాల్ ఇటు వేసినప్పుడు ఒక బాల్ పక్కన కూడా పడతా ఉందనుకోండి, అది అనిపించదు.
ఆ బ్యాలెన్స్ చేయడం చేతకాల. ఇప్పుడు మీకు Tanuja ఒక ఒక స్టాండ్ తీసుకుంది. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా రెండు రకాల అయ్యాలి కదా, ఎందుకంటే ఇటు పక్క ఏమో కళ్యాణ్ని, ఇటు పక్క రీతుకి చేయకూడదు. వాస్తవం చెప్పాలంటే ఈ అమ్మాయి ఇదే విషయాన్ని మొన్న Bharani గారి దగ్గర రీతు దగ్గర కూడా అదే కాన్ఫ్లిక్ట్ వచ్చింది అమ్మాయికి. కానీ Bharani గారు స్టాండ్ తీసుకుంది. ఇక్కడికి వచ్చేసి ఏం చేయాలి అర్థం కాదు. అందుకని తెలివిగా ఏం చేస్తుందంటే చాలా స్మార్ట్గా రా కళ్యాణ్ కనుక టార్గెట్ చేస్తే మాత్రం నేను నీకేస్తాను. అందుకే మధ్య రీతు అంటదనమాట, నువ్వేం ఆగరా బాబు నీ దండం పెడతాను అని. కానీ అమ్మాయి చేసే పది పది పడేవి కావు, కానీ పడితే పడుతున్నాయి. ఇటు పక్క మధ్య మధ్యలో ఎవరికి వేస్తుంది?
ఇమాన్యుల్ ఒకసారి కోపంతో ఇటువైపు అరుస్తుంటే ఎవరు రీతు, అందుకని చెప్పేసి అటువైపు వేస్తుంది, అప్పుడు రెండు సార్లు పడుతుంది.
హిమాలయ, అది కూడా పడ్డది, ఒకసారి పడింది.
సో అది ఓకే. కానీ నెక్స్ట్ మనము స్టార్టింగ్ లో జరిగిన ఒక టాస్క్ గురించి, నైట్ జరిగిన టాస్క్ గురించి మాట్లాడుకోవాలి. అసలు ఈ ట్రయాంగిల్ గొడవ ఏంది, ఈ రింగ్ దాచిపెట్టడం గొడవ ఏంటి, అసలు ఏంటి ఈ పంచాయతీ అన్నది అర్థం కాదు.
ఇప్పుడు ఒక్కటి
మొత్తం తిరిగి తిరిగి మళ్ళీ కళ్యాణ్ దగ్గర రావడం ఏంటి, కళ్యాణ్కి Bharani గారు పడడం ఏంటి, అసలు అది అర్థమాక.
ఇక్కడ అది రెక్టాంగిల్ అంటే రెక్టాంగిలే, కార్పెంటర్ ప్రాబ్లం ఉంది ఒప్పుకుంటాం, అది చి ట్రయాంగిల్ అంటే అది ట్రయాంగిల్ ట్రయాంగిలే, కార్పెంటర్ ప్రాబ్లం అది అట్లా.
రెక్టాంగిలా ట్రయాంగిలా మీరు కూడా చెప్పండి అదే.
ఎందుకంటే ఒక చోట ఒక సైడ్ ఏమైందంటే అలా ఉబ్బుగా వేసారన్నమాట. అది చూసినప్పుడు ఏమనిపిస్తుంది, ఆడ్ వన్ అవుట్ లా ఉంటది. అంటే చూడటానికి ట్రయాంగిల్ లా ఉంది కానీ ఆ దానిలో ఒక డిఫెక్ట్ ఉంది, నో డౌట్. అంటే డిఫెక్ట్ అవుట్లైన్ టార్గెట్ ట్రయాంగిల్ అనిపిస్తుంది, ఇంకేం ఇంకేం అనిపించదు. కానీ ఎలా ఉంది కానీ ఎలా ఉందంటే అది డిఫెక్ట్ ఉంది.
ఇప్పుడు మీరు మ్యాథ్స్ మాస్టర్ కదా
అలా అని చెప్పి అది ఎలా దాన్ని పట్టుకొని ట్రయాంగిల్ కాదు అనలేము, దానికి రెక్టాంగిల్ పేరు అస్సలు పెట్టలేము.
కదా ఇప్పుడు మీరు మ్యాథ్స్ టీచర్ కదా, ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు అది ట్రయాంగిల్, అది ట్రయాంగిల్ కాదు రెక్టాంగిల్ అని మా Bharani గారు చెప్తున్నారు.
అది అది తప్పు కదా.
అది ఎటు తప్పే, అది కాదనట్లా. సరే, అమ్మాయి ఇంకోటి కూడా తీసుకొచ్చింది, ఇది నీట్ గా ఉన్నది కూడా తీసుకొచ్చింది, ఇది తీసుకొచ్చింది. కానీ రెండిట్లో ఏది నీట్ గా ఉన్నదే పెట్టాలి, ఇది పక్కన పెట్టేసేయాలి, ఓకే. కానీ ఇదే డిఫెక్ట్ ఆ Bharani గారి దాంట్లో కూడా కొంచెం ఎడ్జ్ ఉందని సంజన గారు తీసుకో
అది నీకు అమ్మాయి ఎప్పుడు చూపిస్తుంది అంటే సంజనా గారు చూపిస్తారు, అది అయిపోయిన తర్వాత చూపిస్తారన్నమాట.
ఓకే కదా. ఇప్పుడు ఇప్పుడు ఏంటి దీనికి ఏంటి పంచాయతీ ఏంటి, వాళ్ళు చేసిన పంచాయతీ ఏంటి?
ఇక్కడ ఇక్కడ ఏమి లేదు, రేపు శనివారం నాకు సార్ వచ్చేసేసి మనందరూ అడుగుతారు ఏమైనా చూపించి ఇది రెక్టాంగిలా, ఇది రెక్టాంగిలా, ఇది ఆడియన్స్ చూపిస్తారన్నమాట. లేదు సార్ ట్రయాంగిల్ ట్రయాంగిల్, Bharani గారిని లేపేసి Bharani గారు ఇదేంటి అడుగుతారు సార్.
రెక్టాంగిల్ అంటారు, ఆయన రెక్టాంగిల్ అనే అంటారు,
అంటే చాలా సింపుల్గా మనకు అర్థమైపోద్ది. అక్కడ ఏమైనా అర్థమైపోద్ది, ఓకే ఇది రెక్ట్ కాదు ట్రయాంగిల్ అర్థమైపోద్ది.
అది రెక్టాంగిలేనండి.
సో అది డిఫెక్టివ్ ఉన్నది అందులో కన్ఫామ్గా. అంటే మనం టూ మచ్గా ఆలోచిస్తే, అంటే బిగ్ బాస్ కావాలని కొంత కావాలని ఒక చిన్న మైండ్ డిఫెక్ట్ పెట్టారు అన్న ఆలోచనలో మనం గేమ్ చూస్తే ఆటోమేటిక్గా మనకి ఇవన్నీ అలానే కనపడతాయి. అలానే చూసింది Tanuja.
అది కూడా
ఆ Tanuja ఎలా చూసిందంటే కావాలని చేశారేమో, అలా కావాలని పెట్టారేమో అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో తను వేరే చూస్తుంది అక్కడ అన్నమాట.
అవును.
అదే మై అదే మైండ్తో పెట్టుకొని ఇక్కడ ఇది కూడా చూస్తారు. ఏదేమైనా ఒక ఫ్రస్ట్రేషన్ అండి, ఒక ఎమోషన్ అంతే. టాప్ ఫైవ్కి వెళ్ళలేకపోయి, ఎందుకంటే అంతగా మించిన అరుదైన అవకాశం Bharani గారికి లేదు.
కానీ
Bharani గారికి చాలా క్లియర్గా తెలుసు, ఇది కనుక వెళ్ళకపోతే నేను టాప్ ఫైవ్కి వెళ్ళను అని. కాబట్టి top five do or die సమస్య అది. ఆ ఫ్రస్ట్రేషన్లో సంచాలకు నిర్ణయాలు కానీ ఈ అమ్మాయి ఇది పెట్టుకోవడం ముఖ్యంగా. ఇప్పుడు అందరూ అంటుంటారు లాస్ట్లో పెట్టుకుంది, లాస్ట్లో పెట్టుకుంది.
కాదు, ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ రింగ్ అన్నది ఆ అమ్మాయి కావాలనే పెట్టేసుకొని లోపల ఇంకో రింగ్ వేయాలి కదా మీరు, ఇంకో రింగ్ వేయాలి కదా అంటే ఏంటి, ఇంకో రింగ్ వెయ్యాలి, ఆ రింగ్ నా దగ్గరే ఉంది, ఆయన కనపడకపోతే ఆయన ఆగిపోతాడు కదా నా ఆలోచనతోనేగా.
ఇప్పుడు జనరల్గా ఆ పని చేసినప్పుడు నేను ఏమనుకుంటా అంటే రీతు అంతే చేస్తుంది. అది తప్ప పక్కన పడేయండి, రీతు ఆటలో అంతే చేస్తుంది.
అది అది తప్పే మరి.
అది కావాలి తను గెలిచే క్రమంలో కొన్ని స్ట్రాటజీలు చేస్తుంది, అది నాకు ఫన్ వస్తుంది. కానీ అవతల వ్యక్తి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఎలా ఉంటుంది మనకి అది, అది ఎంత అదేంటి అసలు ఎలా చేస్తుంది, నేను కదా వెయ్యాల్సింది అక్కడ.
అలా ఎలా చేస్తుంది, అలా ఎలా అనిద్ది?
అప్పటికి ఆట అయిపోయిందని తెలుసు, డెసిషన్ ఇచ్చేసిందని తెలుసు. మనమేమనుకుంటున్నాం, అరే నైనా అయిపోయిన పంచాయతీకి ఇదేంద్రా బాబు.
ఇంకో విషయం తెలుసా, రీతుకి ఇంకోటి వెయ్యాలి ఇంకోటి వెయ్యాలి అంటుంది. ఆల్రెడీ Bharani గారు వేసేసారు, ఆయన అదే అన్నారు. ఇంకో విషయం తెలుసా, ఆయన Bharani గారు రింగ్ అడిగంగానే సంజన గారు తీసుకొచ్చి రింగ్ ఇచ్చేస్తారు, రింగ్ వేసేస్తారు, అది కూడా అది కూడా క్లారిఫై అవ్వాలి అని చెప్పేసి.
ఇక్కడ Bharani గారి ఇష్యూ ఏంటంటే ఆట అయిపోయిందా పక్కన పడేసేయండి, డెసిషన్ ఇచ్చేసిందా పక్కన పడేసేయండి, నాకు అందులో తీసి ఇచ్చేసి పక్కన పడేసేయండి, దాచుకోవడం ఏంది అసలు ఆయన పాయింట్ అది. ఆయన ఆట కోసమో ఇది కాదు, దాచుకోవడం ఏంటి అంటే తప్పు కదా ఇది అన్న పాయింట్, అది స్ట్రాటజీ.
ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు దాచిపెట్టుకుంది అంటే ఏంటి, అమ్మాయి తప్పు చేశాను నేను వేరే మార్చేసాను అనే కదా దాచిపెట్టుకున్నట్టే కదా అంటారు కదా.
కానీ ఇదంతా జరిగింది. కానీ ఇదంతా తిరిగి Bharani Bharani గారు ఫ్రస్ట్రేషన్ అంతా వెళ్ళి ఎవరికి
ఇక అది అదేంటంటే అవన్నీ ఆయన ఏంటంటే నేను ఇంతకాలం ఇలా ఉన్నాను, నేను ఇంతవరకు వాయిస్ చెప్పలేదు, నేను సంచాలకుడు చెప్పినా కూడా అంతే తలదించుకున్నాను, ఎక్కడ నోరు తెరవలేదు నన్ను, ఈ చివరికి నా కన్ఫెషన్ కూడా చూపించారు, నా పేరు చెప్పడానికి సైగలు చేశారు కూడా, అప్పుడు నేనేం అనలేదు. అది వెంటనే ఆయన ట్రిగ్గర్ అయ్యాడు. ఆయన ట్రిగ్గర్ ఆ బయటకు ఆయన ట్రిగ్గర్ అయ్యాడు.
వీడియోలు కూడా బయటకు వచ్చినాయి.
ఆయన ట్రిగ్గర్ ఏం చేస్తా అంటే నేను అసలు వాడికి ఆ విషయమే తెలియదు, కనీసం వాడికి చెప్పను కూడా చెప్పలేదు. బయట నుంచి వచ్చిన తర్వాత నాకు నాకు షేర్ చేశారంతే, నేను ఇంతవరకు వాడికి చెప్పను కూడా చెప్పలేదు, అతను మీరు ఎలా బ్లేమ్ చేస్తారు మీరు అని చెప్పేసి తను ఆ పాయింట్ తీసుకుంటాడు అన్నమాట.
కానీ అక్కడ Bharani గారు దొరికిపోయారు అనిపించింది నాకు. ఎందుకు చెప్పు?
అంటే Bharani గారు దొరకటం ఇన్ని కాదు కానీ నేను నేను అన్నానా, నీ పేరెత్తానా అని నాకు రెండు ఆలోచనలు ఇక్కడ. నెంబర్ వన్, Bharani గారు తన వెర్షన్ చెప్పుకోవడం తప్పలేదు అనిపించింది.
అవును
ఎందుకంటే బాధ వచ్చినప్పుడు మొత్తం మొదలు పెడతాం, చిట్టా అంతా మొదలు పెడతాం.
అవును అవును ఆ వాస్తవము.
ఆయన కన్ఫెషన్లో తీసుకొచ్చినప్పుడు అటం ఇది చేస్తాం. ఆ విషయాన్ని ట్రిగ్గర్ అయ్యి ఈ అబ్బాయి చెప్పడంలో కూడా తప్పేం లేదు వాస్తవంగా, ఎందుకంటే తన్ని రైట్ చేసుకున్నాడు.
కానీ తను ఏం చెప్తున్నాడు కళ్యాణ్, ఇలా కాదు ఇట్లా ఎక్స్ప్రెస్, నేను నిన్న అన్నానా నేను నిన్న అన్నానా అంటే మరి అది అబ్బాయి గురించే కదా చెప్పినట్టు.
ఆ అక్కడ అక్కడ ఏమై అక్కడ ఏమైందంటే Bharani గారు ఇంకా అది ఓవర్ the board అయిపోయారు. అంటే Bharani గారు అక్కడ నుంచి జనరల్ గా ఆయన కోపం వచ్చిన దగ్గర నుంచి Bharani గారు ఎలా ఎలా కన్వర్ట్ చేశారంటే ఒక కంటెంట్ లోకి వెళ్ళిపోయారు. అరవాలి, కోపాన్ని చూపించాలి అన్న ఒక్కటే మైండ్ లో పెట్టుకున్నారు. కానీ ఆ అరిచే క్రమంలో మా మా కోపాన్ని ప్రదర్శించే ప్రయత్నంలో ఎక్కడో కొంత అది ఓవర్ the board అవుతుందని కానీ, లేకపోతే అనవసరమైన దానికి ఎక్కువ రియాక్ట్ అవుతున్నారేమో అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. అది మర్చిపోయారు. అంటే ఆయనకి ఏంటంటే ఆ ఇది మంచి అవకాశం, ఇది నాకు ఇప్పుడే నేను చూపించుకోవాలి, అరవాలి, నేను చూపించాలి, నా నా ఫ్రస్ట్రేషన్ చూపించాలి, ఇది ఎక్కడ దాకా వెళ్ళినా నేను పట్టించుకున్నాను అంటారు. అంటే ఏంది, నీలో ఆ ఫైర్ లేదు, నీలో ఆ ఫైర్ లేదని మాటలు విని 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 ఆ ఫైర్ కొద్దిగా అక్కడ డామినేట్ చేసేసింది అనమాట. అది అది చల్లబడేసరికి అన్నీ అయిపోయింది. అప్పటికి ఏమైపోయింది, ఓకే అది ట్రయాంగిల్, అది రెక్టాంగిల్ కాదు, ట్రయాంగిల్ అయి ఉంటుందని, తన దగ్గర రెక్టాంగిల్లో కూడా చిన్న డిఫెక్ట్ ఉందని, అట్లానే కళ్యాణ్ మీద కొద్ది
మళ్ళీ మీరు కూడా రెక్టాంగిల్ రెక్టాంగిల్ అన్నారు, ట్రయాంగిల్ అండి అది. మర్చిపోతున్నారా ఇది మ్యాథ్స్? నాకు అర్థం కాల.
మొత్తానికి Bharani Bharani బాగానే ఇబ్బంది పెట్టాడు నన్ను అయితే షేప్ని.
అది ట్రయాంగిల్ రెక్టాంగిల్ రెక్టాంగిల్ అంటున్నారు.
సో అది ఆ ఏ స్థాయికి వెళ్ళిందంటే ఆయన మీదకి దూసుకు వెళ్ళి నేను దూసుకెళ్ళిపోయాను అనవసరంగా, నాది కొంత హై ఇది మెంటాలిటీ అయిపోయింది. ఆ కళ్యాణ్ మీదకి దూసుకుని వెళ్ళాడు. అది అంత అంత అవసరం లేదనిపించింది.
అసలు అక్కడ ఆ సిచ్యువేషన్ అవసరం లేదు అంతా కూడా.
ఆ అవసరం లేదు.
సో దాని తర్వాత ఆ కళ్యాణ్ వెళ్ళి Tanuja సారీ చెప్పడము, తను గట్టి గట్టిగా అరుస్తుంది Tanuja విను విను అని వినలేదు. ఆ అబ్బాయి అక్కడ ఎమోషనల్ అవ్వటము, ఏడవటము, నా నా పాయింట్ తీసుకురావడం దేనికి, నేను మీ మీద మధ్యలోకి వచ్చానా, అక్కడ అంతా నేను ఆ రోజు అడిగితే ఆ రోజు నేను నాకు సార్ చెప్పేవాడిని, అవన్నీ ఇప్పుడు తీసుకొచ్చాను, ఆయన కొద్దిగా ఎమోషనల్ అయిపోతాడు. అలాగే ఆ అక్కడి కాకుండా ఎప్పుడైతే immanuel ఇదైపోతా బయటకు వచ్చేస్తాడో అప్పుడు ఒకసారి కళ్యాణ్ ఏడుస్తాడు, కొంచెం బాధ కలిగిందో వాష్రూమ్లో ఏడుస్తాడు. అక్కడి నుంచి నించొని Tanuja చూస్తూ ఉంటది, ఏం చేస్తున్నావు ఏడుస్తున్నావు అని. తర్వాత మళ్ళీ ఏడుస్తాడు, ఎప్పుడు immanuel పట్టుకొని రావాలి అని. అంటే ఏం లేదు, వీళ్ళంత వీళ్ళిద్దరు కలిసి గేమ్ ప్లాన్ వేసుకుంటారు. ముందు Bharani గారిని తీయాలి, తర్వాత సుమనని తీయాలి, తర్వాత రీతుని తీయాలి, రీతుకి హెల్ప్ చేస్తున్నట్టు ఇవన్నీ ప్లానింగ్ చేసుకున్నారు. లాస్ట్ మనం ఇద్దరమే ఉండాలి, మనం ఇద్దరమే కొట్టుకోవాలి అని అనుకున్నారు కదా. సో అక్కడ కొద్దిగా ఇదవటం వల్ల అనిపించింది.
అంటే నాకేమనిపించిందంటే immanuel గెట్టు కోరుకున్నాడు అన్న విషయం ఎవరికి తెలుసు?
కానీ
కళ్యాణ్కే తెలుసు. సో అది నేను చేయలేకపోయాను. అది ఏ స్థాయి దాకా వెళ్ళిందంటే ఆట ఆడేటప్పుడు కూడా బతిలాడే స్థాయికి వెళ్ళిపోయాడు. కళ్యాణ్ కళ్యాణ్ కొట్రా, తొందర కొట్రా, తొందర ఫినిష్ చేయరా అని immanuel తన సహజమైన ఆట తీరుకి వ్యతిరేకంగా చేశాడు ఇవాళ. అంటే ఈ ఎక్కువ ఊహించుకున్నాడు, అంటే తను ఎక్కువ కోరుకున్నాడు, నాకు కావాలి ఇది అని చాలా ఎక్కువ కోరుకున్నాడు. అది అది దొరకపోయేసరికి ఆటోమేటిక్ నేను చేయలేకపోయానని ఒక ఇది ఆ అతనితో ఉన్న ఒక రిలేషన్ ఏదైతే ఉందో అది కొద్దిగా బయటపడింది. నాకు అప్పుడప్పుడు అనిపించింది ఏంటంటే అంత అవసరమా ఎమోషను, మనకెందుకు ఇలా అనిపిస్తుంది అంటే మనకి తెలుసు కదా, మన మనకి తెలుసు కదా అంత స్ట్రాంగ్ కదా వాళ్ళు, ఎందుకు అంత రియాక్ట్ అవుతున్నాడు immanuel అని మనం అనుకుంటాం కదా జనరల్గా.
ఫస్ట్ టైం కొంచెం పర్లేదు, కానీ రెండోసారి కూడా మళ్ళీ
అది కొంత అది అనిపించింది. కానీ తర్వాత తర్వాత ఆడిన రీతు తన ఆట ఆడిన విధానంలో ఓకే, అప్పుడు క్లియర్గా ఎవరు డెమను Tanuja Tanuja మంచి అవకాశం దొరికింది అక్కడ. అక్కడ ఎక్కడైతే వ్యతిరేకంగా ఆడిన ఫీల్ కలిగిందో ఆ ఫీల్ని ఆ ఫీల్ని ఇక్కడ వెంటనే కవర్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఇక్కడ ఆడేసింది.
ఇక్కడ మళ్ళీ రెండో రెండులో
ఇటు పక్క ఏమో Bharani గారును ఇంకెవరు కళ్యాణ్ ఆడతారు.
కళ్యాణ్
అఫ్ కోర్స్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ గట్టిగానే వేస్తారు.
అది పాపం టక్కనే రీతు చోకు తగిలిద్ది, అలా మామూలుగా.
ఆ గొప్ప విషయం ఏంటంటే డెమను కళ్యాణ్ ఫోర్స్గా వేస్తున్నారు, అంత ఫోర్స్గా వేయాల్సిన అవసరం లేదు అది.
అవును, అది పడట్లేదులేండి, ఫోర్స్ చేయకపోతే పడట్లేదు.
అది కొద్దిగా ఏమో మరి నాకు అంత అనిపించాల, జాగ్రత్తగా వేస్తే పడిద్దేమోనని.
సరే, అలాగే సంజన అలాగే immanuel వీళ్ళిద్దరు బాధ ఏంటి?
అది ఎందుకో ఆ పాటలో లిరిక్స్ని అంత సీరియస్గా ఎందుకు తీసుకున్నారు అన్నది అర్థం కాలే. అంటే మేబీ ఈ రిలేషన్ని బయట జనాలు ఎలా చూస్తున్నారనే ఆ కోణంలో ఆమె చూసారు ఆ పాటని. నేను ఆ కావాలని ఆ ఇంటెన్షన్తో ఆ అబ్బాయి ఆ పాట పాడాడు అనుకోవడం లేదు, నో డౌట్, తప్పది.
అవును, కానీ ఆ రోజు ఎక్కడో మూల నాకు ఆ ఫీలింగ్ వచ్చింది. ఆ అబ్బాయి ఆ ఉద్దేశంతో పాడలా, కానీ ఆ అబ్బాయికి వచ్చిన ఆడ అదే ఆ వాయిస్తో మాట్లాడి ఆ అబ్బాయి అది పాడాడు. కానీ నాకు ఆ రోజు అనిపించింది, ఆ అదే విషయము అని చెప్పి అంటే తను వింటుంది, తన పక్కన ఉంది, అది ఎలా తీసి ఎలా పాడాడు అన్న ఒక ఆలోచన, వేరే పాట కూడా పాడొచ్చు కదా అని నాకు ఆ రోజు వచ్చింది. సేమ్ అదే ఆమె బ్రెయిన్లో పెట్టుకొని నా నా ప్రేమ నీకు విషయమైందా, నేను ఏ రోజు ఇబ్బంది పెట్టాను అని చెప్పి. కానీ ఇక్కడ immanuel చేసింది ఏంటంటే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాడు, కాళ్ళకు దండం పెట్టాడు, సారీ అమ్మా అదే అన్నాడు.
అంటే ఇక్కడ
కానీ వాష్రూమ్లోకి వెళ్ళి అబ్బాయి ఒక మాట అంటాడు, ఆమె పొద్దు పొద్దున్నే ఇవాళ నాకు టాస్క్ ఉంది, ఇలా పొద్దు పొద్దున్నే ఆమె అలా బాధ అలా ఏడుస్తా, నా వల్ల ఆమె ఏడుస్తా జనాలకు తెలుస్తుంది, ఆ జనాలు ఏమనుకుంటారు, నేను కావాలని ఇవన్నీ అవసరం లేదు అసలు. జనాలు ఎలా చూస్తారని కాదు, నీ ఎక్స్ప్లెనేషన్ నువ్వు ఇచ్చావు, అలా కాదమ్మా నువ్వు బాధపడతా ఆమెకు చెప్పి నేను అలాంటి ఉద్దేశం లేదు నాకు అసలు అలాంటి మైండ్ లేదు, ఆమెతో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే అయిపోయింది. కానీ ఆమె ఏంటి అలా ఏడుస్తుంది? అసలు మీకు ఒక విషయం తెలుసా, నిన్న నైట్ జరిగిన కాడి నుంచి ఈ చర్చ, ఈ టాస్క్, ఫెయిల్ సంచాలకు, సంచాలకు పనికిరారు, ఇవన్నీ తెలిసిన తర్వాత ఒక్కళ్ళు కూడా సండే లాస్ట్ సండే
ఇది ఎప్పుడు పాడతారు ఐడియా నీకు గుర్తుందా? ఇక్కడ ఎలాంటి సినారియోలో పాడిస్తాడంటే సేవ్ అయిపోయిన తర్వాత కూడా కాదు, అంత ముందు ఓ మాట అంటారు, తప్పు చేసిందా రైట్ చేసిందా అని చెప్పేసి ఆయన అడిగితే తప్పే చేసింది అని చెప్పేసి కానీ మాట్లాడతారు అన్నమాట.
ఆ అబ్బాయి సేవ్ అయిపోయిన తర్వాత
మాట్లాడిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత పాట పాడతారు. అప్పుడు ఆ పాటలో ఎలా అనిపిస్తుంది, ఎక్కడో ఈ ఆ మాటలో ఒక లిరిక్ అనమాట. అంటే ఆ సిచ్యువేషన్కి, జరిగిన సందర్భానికి, అంతకుముందు జరిగిన ఇష్యూకి అనేది లింక్ అయింది, లింక్ అయింది అనమాట.
అన్ని లింక్ అయ్యింది కాబట్టి ఆమె అలా తీసుకుంది.
ఆ తీసుకుంది. కానీ అక్కడ ఏంటంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఒక పాట పాడాడే తప్ప ఆ పాటలో ఉన్న విషయాన్ని ఆమెకి వర్ణించి డిస్క్రైబ్ చేయడానికి పాడలేదేమో అన్న ఒక ఫీల్ నాకైతే వచ్చింది. అలా కాదేమో, ఇంకా మేబీ ఇవాళ తను ఆ ఫ్రస్ట్రేషన్, ఆ గేమ్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు తను అడిగేసరికి ఆటోమేటిక్గా ఏంటంటే ఇలా అడిగినప్పుడు అది ఇంకో ఇంకో విధంగా అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చెయ్యరు అసలు. ఇట్లాగా కావాలని ఆలోచించి నేను పాడామని ఒక ప్రశ్న ఏదైతే ఉందో ఆ ప్రశ్నని ఎదుర్కోవడం చాలా కష్టం నిజంగా పాడని, అది ఆ ఉద్దేశం లేని వాళ్ళకి.
అవును
అప్పుడు ఆటోమేటిక్గా అది షాకింగ్ లానే ఉంటుంది అనమాట, చాలా అబ్నార్మల్గా ఉంటుంది అది. ఎందుకంటే వాళ్ళు ఊహించలేరు, అది ఊహించలేరు అనమాట. అలా నాకు బాధ రాకూడదని చెప్పట్లేదు నేను, ఆ బాధ కూడా ఆమెకు, ఎందుకంటే ఆ సినారియో అలా జరిగింది, ఆ సిచ్యువేషన్ జరగటం, ఆ లిరిక్ వినటము, అది ఆటోమేటిక్గా ఆమెకి కళ్ళమ్మటి చాలా ఏడ్చారు, ఆమె చాలా బాధపడ్డారు.
అవును. కానీ నాలుగు రోజుల నుంచి ఆమె ఆపుకొని ఇవాళ ఏడవడానికి కారణం ఏంటంటే ఆమెకి నైట్ నుంచి కూడా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. అంటే ఏంటి, ఏడుస్తూనే అది బాధపడుతూనే ఉన్నారు. ఫెయిల్డ్ సంచాలక అన్నారు, సంచాలకంగా ఇదన్నారు, సంచాలకంగా అదన్నారు, ఎన్ని మాటలు అన్నారంటే.
మీకు
కానీ మీరు ఇంత జరిగింది కానీ కనీసం గెలిచిన అమ్మాయి అయినా సరే, కొడుకు కొడుకు అంటున్న ఆ అబ్బాయి అయినా సరే ఒక్కళ్ళు కూడా ఆ దగ్గరకు వచ్చి అలా కాదులే మమ్మీ నువ్వు అలా ఆలోచించు మాకు అని కానీ, అలా కాదులే అని చెప్పేసి ఒక్కళ్ళైనా ఒక్క ఇంత గొడవ జరిగితే రీతు మీద ఎవరు అరవలా, ఆమె మీదే అరిసారు ఇంతమంది కూడా. కానీ ఒక్కళ్ళు కూడా వచ్చి అడగల. నేను రాత్రి నుంచి మార్నింగ్ వెయిట్ చేస్తున్నా.
మీకు అందరిలో అబ్జర్వ్ చేస్తే ఎవరైనా బాధపడ్డప్పుడు కానీ నేను ఒక వీడియో చేస్తాను సంజనా గారు, ఆమెలో ఉన్న గొప్ప క్వాలిటీ అదే. గొడవ గొడవే, ఎవరైనా టక్కన బాధపడితే వెళ్ళిపోతారు అక్కడికి, వెళ్ళిపోయి ఆ కన్సర్న్ చూపిస్తారు. తనతో ఎంత ఇబ్బంది జరిగినా కూడా, ఎంత గొడవ ఉన్నా కూడా, అది is good quality అనమాట. మీరు అబ్జర్వ్ చేయండి, ఇవాళ మీకు చాలా రకాల బాండింగ్స్ కనపడతాయి అక్కడ. ఎట్లా అంటే Bharani గారికి, సుమన్కి, Tanuja కి మధ్య ఉన్న ఆ బాండింగ్ తెలుస్తుంది, వాళ్ళు యాక్ట్ చేసుకోవడం కానీ. అలానే రీతు పర్సనల్గా వెళ్ళి ఎవరితో డెమన్తో కూర్చొని ఆ బాధ, ఆ ఫ్రస్ట్రేషన్, ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు నాకు, నువ్వే ఉన్నావు అని ఒకటి అది చేయటం కానీ, immanuel అలా ఇటు పక్క సంజనా గారి మధ్య ఉన్న చిన్న క్లాష్ కానీ, కళ్యాణ్కి అను immanuelకి మధ్య ఉన్న బంధం కానీ, అదే Tanuja మళ్ళీ రీతుకి హెల్ప్ చేసినప్పుడు రీతు, డెమను మళ్ళీ Tanuja ముగ్గురు కలిసి చూడటం కానీ, సో మనిషికి మనిషి తోడు అవసరం అండి. <laughs> ఆట ఆటే, బంధం బంధమే. ఆ బంధానికి ఆటకి లింక్ పెట్టకూడదు. ఆటని ఆటలా చూడాలి, ఆ బంధాలతో ముందుకు వెళ్ళాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ ఇలా జరిగిందనమాట. ఇంకా రేపు సాటర్డే, సాటర్డే నాకు సార్ ఏం అడుగుతారు, ఎవరు ఏం పంచాయతీ తెలుస్తారు అని అయితే నేను రేపటి దాకా వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.